METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ తూర్పు నియోజకవర్గం అండర్ రైల్వే గేట్ ప్రాంతంలో ఉర్సు దర్గా దగ్గరలో ఉన్న బీసీల బడుగు బలహీన వర్గాల కోసం పోరాటాలు చేసిన మహాత్ముడు మహనీయుడు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ధ్వంసమైన ప్రాంతాన్ని సందర్శించి గతంలో కూడా విగ్రహంపై దాడి జరిగింది. విధ్వంసానికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని శిక్షించాలని బీసీల ఆరాధ్య దైవం దైవమైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ధ్వంసమైన స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే మంత్రిగా ఉన్న కొండా సురేఖ పరిశీలించి తక్షణమే ప్రభుత్వ ఖర్చులతో మహాత్మా జ్యోతిరావు పూలే నిలువెత్తు విగ్రహాన్ని యథాస్థానంలో నిర్మించాలని కోరారు. ఇక ప్రతీకాముఖంగా మంత్రిని కోరడం జరుగుతుంది.
నగరం లోపల శాంతి భద్రతలు ఏమున్నాయో, ఏ విధంగా ఉన్నాయో, పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను, పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని కఠినంగా, జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని వెంటనే. రోజు నిన్న జరిగిన దురదృష్టకరమైన విషయం ఏమిటంటే, వరంగల్ తూర్పు నియోజకవర్గం అండర్ రైల్వే గేట్ ప్రాంతంలో పట మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని కొంతమంది దుండగులు విధ్వంసం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రాంతము అండర్ రైల్వే గేట్ ప్రాంతం మొత్తం కూడా ఆసంగిక శక్తులతో ఉన్నది. కాబట్టి పోలీసు వారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు పెట్రోలింగ్ చేస్తూ శాంతి భద్రతలను కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని కొంతమంది ఈ విధంగా విధ్వంసం చేయడం దురదృష్టకరం. ఎందుకంటే బీసీల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ యొక్క దుశ్చర్య ఉన్నది. కాబట్టి ఎంతటి వారున్నా దీని వెనకాల దోషులను గుర్తించి కఠినంగా శిక్షించి అవసరమైతే వారిపై పీడీ యాక్ట్ పెట్టాల్సిందిగా కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఈ శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత పోలీసు అధికారులపై ఎంతైనా ఉన్నది. కావున ఈ యొక్క వరంగల్ తూర్పు నియోజకవర్గంలో మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ప్రభుత్వ ఖర్చులతో ఈ యొక్క విధ్వంసమైన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని యథాస్థానంలో పునర్నిర్మాణం చేసి ప్రభుత్వ ఖర్చులతో ఈ యొక్క జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. చిలువేరు రవీందర్, వరంగల్ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి.